మొదటి మార్గము అల్లాహ్ యొక్క తఖ్వా, దీని ద్వారా మేము మన ఉపాధిలో శుభాలను, బర్కత్ను దక్కించుకోవచ్చు. పవిత్ర ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర తలాక్లో తెలియజేస్తూ అంటున్నారు, వమన్ యత్తకిల్లాహ యజ్అల్ లహు మఖ్రజా వయర్జుకు మిన్ హైసు లా యహ్తసిబ్. ఎవరైతే అల్లాహ్ పట్ల భయం కలిగి, భీతి కలిగి, తఖ్వా కలిగి ఉంటాడో అతని కోసం మేము మార్గాలను సులభతరం చేస్తాము. అతను సంపాదించడానికి మార్గాన్ని మేము సులభతరం చేస్తాము. అంతేకాదు, అతనుకు లెక్కలేనంత ఉపాధిని మేము ప్రసాదిస్తాము, లెక్కలేనంత రిజక్ అతనికి మేము ప్రసాదిస్తాము. ఇది అల్లాహ్కు వాగ్దానం అండి. అల్లాహ్ వాగ్దానం చేస్తున్నారు. ఇమాం ఇబ్ను కతీర్ రహిమహుల్లాహ్ వారు అంటున్నారు, యర్జుకు మిన్ జిహతిన్ లా తఖ్తురు బిబాలిహి. ఏ వ్యక్తి కూడాను ఊహించలేనటువంటి, ఎలా సాధ్యమైంది అనే ఊహలో పడిపోతాడు, అనుమానాలు పడిపోతాడు. నేను ఎక్కడి నుండి వచ్చింది ఈ డబ్బు, ఎలా వచ్చింది ఈ ఉపాధి నాకు, ఈ ఆహారం నాకు ఎలా వచ్చింది, మనిషి హైరానైపోతాడు, ఆలోచించబడిపోతాడు. ఎందుకంటే ఇది తఖ్వా యొక్క, అల్లాహ్ పట్ల భీతి కలగడం వల్ల వచ్చినటువంటి ఉపాధి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా లెక్కలేనంత ఉపాధిని, రిజఖ్ను, అందులో బర్కత్ను అల్లాహ్ ప్రసాదిస్తాడు. తఖ్వా అంటే ఏమిటి? హజరత్ అబ్దుల్లాహ్ ఇబ్నె మస్ఊద్ రదియల్లాహు తఆలా అన్హు వారు చాలా చక్కగా తఖ్వా గురించి తెలియజేస్తుంటున్నారు. అల్లాహ్ పట్ల భీతి అంటే ఏమిటి, అల్లాహ్ పట్ల తఖ్వా అంటే ఏమిటి, అల్లాహ్ పట్ల భయం అంటే ఏమిటి? హజరత్ అబ్దుల్లాహ్ ఇబ్నె మస్ఊద్ రదియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, తఖ్వల్లాహ్, అల్లాహ్ యొక్క తఖ్వా అంటే అన్ యుతాఅ ఫలా యుఅసా, అల్లాహ్ పట్ల విధేయత కలిగి ఉండాలి, అల్లాహ్కు వ్యతిరేకంగా ఉండకూడదు. వ అన్ యద్కుర ఫలా యన్సా, అల్లాహ్ను ప్రతిక్షణము స్మరిస్తూ ఉండాలి అని ఎన్నటికీ మర్చిపోకూడదు. వ అన్ యష్కుర ఫలా యక్ఫుర్, ఇంకా అల్లాహ్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉండాలి. ఇంకా అతను ఎన్నడూ కూడాను అల్లాహ్కు అవిధేయుడుగా ఉండకూడదు, అల్లాహ్ ప్రసాదించినటువంటి వాటిని నిరాకరించకూడదు. అల్లాహు అక్బర్, ఎంతో గొప్ప మాట. అల్లాహ్ పట్ల తక్కువ, అల్లాహ్ పట్ల భీతి, భయం అంటే ఏమిటి? దాని గురించే తలక్ బిన్ హబీబ్ తెలియజేస్తున్నారు, హియ అన్ తఅమలు బితాఅతిల్లాహి అలా నూరిన్ మినల్లాహి తర్జూ సవాబల్లాహ్. అల్లాహ్ నాకు పుణ్యాన్ని ఇస్తాడని ఆ సంకల్పంతో ప్రతి మంచి కార్యము ఏదైతే పవిత్ర ఖురాన్ గ్రంథము, ప్రవక్త వారి యొక్క హదీసు ప్రవచనాలు మాకు బోధించారో ఆ ప్రతి పుణ్య కార్యము చెయ్యాలి. వ అన్ తత్రుక మఅసియతల్లాహ్ అలా నూరిన్ మినల్లాహ్ తఖ్షా ఇఖాబల్లాహ్. ఇంకా నీవు అల్లాహ్కు నచ్చనటువంటి కార్యాన్ని విడిచిపెట్టాలి. ఇంకా ఆ కార్యం చేయడం వల్ల, ఆ పాప కార్యము చేయడం వల్ల అల్లాహ్ నన్ను శిక్షిస్తాడు అనేటువంటి భయం కలిగి ఉండాలి. ఇదే తఖ్వా అంటే. అల్లాహ్ పట్ల భీతి భక్తి అంటే ఇదే. అయితే ఇలాంటి తఖ్వా, ఇలాంటి భీతి మాకు మన ఉపాధిలో మరింతగా బర్కత్ ప్రసాదిస్తుంది, మరింతగా మా యొక్క రోజీ రోటీ రిజర్వ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పవిత్ర ఖురాన్ గ్రంథంలో తెలియజేశారు, వలౌ అన్న అహ్లల్ ఖురా ఆమను వత్తఖౌ. ఒకవేళ గనక ఈ గ్రామ ప్రజలు గనక, ఈ ప్రజలు గనక విశ్వసించి తఖ్వా కలిగి అల్లాహ్ పట్ల భీతి కలిగి ఉన్నట్లయితే లఫతహ్నా అలైహిం బరకాతిన్ మినస్ సమాఇ వల్ అర్ద్, వారి కోసం మేము ఆకాశం నుండి నేల నుండి బర్కత్ల యొక్క శుభాల యొక్క తలుపులను తెరిచి ఉండేవాళ్ళము. అల్లాహు అక్బర్. కాబట్టి మనము మొట్టమొదటగా పాటించాల్సినటువంటిది మొట్టమొదటి మార్గము అల్లాహ్ యొక్క రిజక్ను, ఇంకా రిజక్లో బర్కత్ను దక్కించుకోవాలనుకుంటే అల్లాహ్ పట్ల భీతి భక్తి కలిగి ఉండాలి, తఖ్వా కలిగి ఉండాలి.